Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు ఎమ్మి ఎమ్మి ఆలు ఎగ్ గ్రేవీ కర్రీతో మీ ముందుకు వచ్చేసానండి. ఇందులో ఏది ఆలు ఏది ఎగ్ అని చెప్పి మీకు డౌట్ రావచ్చు. ఎందుకంటే ఆలు కూడా సేమ్ ఎగ్ లెక్కనే ఉంది కదా. ఇలా ఆలు కూడా ఎగ్ లెక్కనే ఉండాలంటే చిన్న చిన్న ఆలుగడ్డలు తెచ్చుకొని ఇలా గ్రేవీ కర్రీ చేసుకొని తిని చూడండి, ఎంత బాగుంటుందంటే అన్నంలో కలుపుకొని తింటుంటే అబ్బా లొట్టలేసుకుంటూ ఆలు ముక్కలు తినేయచ్చండి, అంత టేస్ట్గా ఉంటుందన్నమాట. మంచిగా ఈ ఆలుని నంచుకుంటూ ఈ ఎగ్గుని నంచుకుంటూ గ్రేవీని అన్నంలో కలుపుకొని ముద్ద ముద్దని ఎంజాయ్ చేసుకుంటూ తినేయచ్చండి. ఇక పిల్లలకు పెట్టినా పెద్దవాళ్ళకు పెట్టినా ఈ కూర చేసి వాళ్ళైతే లొట్టలేసుకుంటూ మరీ తింటారండి, అంత టేస్ట్గా ఉంటుంది ఈ గ్రేవీ కర్రీ అనేది. చాలా అంటే చాలా టేస్ట్గా మనం ఇంట్లో తయారు చేసుకోవడం ఎలాగో చూసేద్దామా. ఈ గ్రేవీని మనం ఎంత టేస్ట్గా చేసుకుంటే ఆలు అనేది అంత టేస్ట్గా ఉంటుంది, అలాగే ఎగ్ కూడా అంతే టేస్ట్గా ఉంటుంది. అంత రుచికరంగా ఉండాలంటే మనం ముందుగా చేయాల్సిన ప్రాసెస్ ఏంది, ఆలు అండ్ ఎగ్స్ రెండింటిని కూడా ఉడకబెట్టుకోవాలి. ఆలు ఎగ్స్ అనేవి ఎంత బాగా ఉడికిపోతే ఈ గ్రేవీ కర్రీలో మనం ఆలు వేసుకున్నప్పుడు మనకు ఆలు ముక్కలు అనేవి అంత టేస్ట్గా ఉంటాయి అన్నమాట. అందుకోసమే ఆలు అనేది మంచిగా వాటర్లో ఉడకబెట్టుకోండి. నేనైతే చిన్న చిన్న సైజ్ ఆలుగడ్డలు తెచ్చుకున్నానండి. చూస్తున్నారుగా, ఇలా చిన్న చిన్న సైజ్ ఆలుగడ్డలు తెచ్చుకొని వండుకుంటే మనకి కూర చాలా బాగుంటుంది. మనం కట్ చేయాల్సిన పని కూడా లేదు, ఆలుని చిన్న చిన్న కట్ చేసుకొని వండుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఇలా ఆలు ఎగ్స్ అనేవి మంచిగా ఉడికిపోయిన తర్వాత మనం షాక్తోని ఆలుని ఇలా ప్రెస్ చేసామనుకోండి, కుచ్చి చూస్తే ఆ షాక్ అనేది లోపలికి వెళ్తే మనకు ఉడికిపోయినట్టే. అలా ఉడికిపోయిన ఆలు అండ్ ఎగ్ దానిపైన పొట్టు తీసేసి పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు టమాటాలను కూడా పేస్ట్ చేసుకుని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు గ్యాస్ మీద ఒక ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ అయిపోయిన తర్వాత ఆయిల్ వేయండి. ఆయిల్ కూడా హీట్ అయిపోయిన తర్వాత తాలింపు దినుసులు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ కూడా వేసుకొని కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అలాగే ఆనియన్స్ ఈ రెండు కూడా వేసి మంచిగా ఆయిల్లో ఫ్రై చేయండి. ఈ పచ్చిమిర్చి ఆనియన్స్ అనేవి ఆయిల్లో ఎంత బాగా ఫ్రై అయిపోతే మనకి ఈ కూర అనేది అంత రుచిగా ఉంటుంది. ఇవి పచ్చిగా ఉన్నప్పుడు మాత్రం వేరే ప్రాసెస్ చేయొద్దండి. ఇవి మొత్తం కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చేయాలి. చూస్తున్నారుగా, ఇలా మనం బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకున్నాం అనుకోండి, ఈవెన్ ఇవన్నీ కూడా మంచిగా ఆయిల్లో ఫ్రై అయిపోతాయి. ఇలా ఫ్రై చేసేటప్పుడు గ్యాస్ మాత్రం హై ఫ్లేమ్లో పెట్టొద్దు. హై ఫ్లేమ్లో పెట్టామనుకోండి గ్యాస్ అనేది మనకు పైన మాత్రమే అన్నీ కూడా మంచిగా ఫ్రై అయిపోయినట్టు అయిపోతే లోపల మొత్తం పచ్చి పచ్చిగా ఉంటుంది. అందుకోసమే గ్యాస్ అనేది సిమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో పెట్టి కానీ వీటిని కూడా మంచిగా ఫ్రై చేసుకోండి. ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత టమాటా పేస్ట్ కూడా యాడ్ చేయండి. టమాటా పేస్ట్ ఈ కలర్లో ఉండడానికి కారణం ఏంటంటే నేను బాగా పండిన టమాటాలు కాకుండా కొంచెం దోర టమాటాలతోని పేస్ట్ చేసుకున్నానండి. అందుకోసమే టమాటా పేస్ట్ అనేది ఈ కలర్లో ఉంది. మనం బాగా దూరపడిన టమాటాలు తీసుకున్నాం అనుకోండి మంచి కలర్లో వస్తుంది అన్నమాట టమాటా పేస్ట్ అనేది. మీ దగ్గర బాగా పండిన టమాటాలు ఉంటే పండిన టమాటాలతో పేస్ట్ యూజ్ చేసుకోవచ్చు. ఇలా టమాటా పేస్ట్ కూడా వేసిన తర్వాత బాగా కలుపుకోండి. అలా కలిపేటప్పుడే పసుపు కూడా యాడ్ చేయండి. పసుపు కూడా యాడ్ చేసిన తర్వాత పసుపు అంతా కూడా టమాటా పేస్ట్లో మిక్స్ అయ్యేటట్టు మంచిగా కలుపుకొని మూత పెట్టి గ్యాస్ అనేది మీడియం ఫ్లేమ్ పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ వదిలేయండి. ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే మన టమాటా పేస్ట్ అంతా కూడా ఆయిల్‌లో మంచిగా మరిగిపోతుంది. చూస్తున్నారుగా, ఇలా టమాటా పేస్ట్ అంతా కూడా చిక్కగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. అలా ఉడికించుకోవడం వల్ల టమాటా పేస్ట్ అనేది మనకు పచ్చి వాసన లేకుండా మనకి గ్రేవీ అనేది చాలా టేస్ట్‌గా ఉంటది. ఇలా టమాటా గ్రేవీ అంతా కూడా చిక్కగా అయ్యేంత వరకు ఉడికించుకునేటప్పుడే అందులో మనం కొంచెం కారం, ఉప్పు కూడా యాడ్ చేయాలి. టమాటా గ్రేవీ అనేది మనకి ఎంత బాగా మనకు ఉడికిపోతే అంత టేస్ట్‌గా ఉంటది ఈ గ్రేవీ కర్రీ అనేది. అందుకోసమే టమాటా పేస్ట్ అనేది బాగా ఉడికించుకోండి. ఇలా మనకు కొంచెం ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిపోయిన తర్వాత అందులో కారం, ఉప్పు, అలాగే పచ్చి ధనియాల పొడి, కొంచెం గరం మసాలా ఇవన్నీ కూడా వేసుకొని మంచిగా కలుపుకోండి. అలా కలుపుకోవడం వల్ల ఇవన్నీ కూడా మన గ్రేవీకి మంచిగా పట్టేసి కర్రీ అనేది చాలా అంటే చాలా రుచిగా ఉంటది. చూస్తున్నారుగా, గ్రేవీ అనేది కొంచెం చిక్కబడ్డది. ఇలా గ్రేవీ అంతా కూడా చిక్కగా అయ్యేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా కలపకపోతే ఏమవుతదంటే మనకు టమాటా గ్రేవీ అంతా కూడా కింద అడుగంటిపోతది. అందుకోసం మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోండి. ఇలా కలుపుతూ ఉడికించుకోవడం వల్ల ఆయిల్ అంతా కూడా మనకి పైకి వచ్చేస్తది. ఆయిల్ పైకి వచ్చేసిన తర్వాత ఇప్పుడు అందులోనే మనం ఉడికించి పెట్టుకున్న ఆలు అండ్ ఎగ్స్‌ని వేసుకోవాలి. ఎగ్స్ అనేది మధ్యలో ఘాటు పెట్టి వేసుకోండి. అలా ఘాటు పెట్టడం వల్ల ఈ గ్రేవీ అంతా కూడా మంచిగా ఎగ్స్ లోపలికి వెళ్ళి ఎగ్స్ కూడా మంచి టేస్ట్‌గా ఉంటాయి. మనకు ఆలుకి ఏం ఘాట్లు పెట్టాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే ఆలు మనం ముందే ఉడికించుకున్నాం కాబట్టి ఈ గ్రేవీ అనేది మంచిగా ఆలు లోపలికి కూడా వెళ్ళిపోతది. ఆ ఆలు ఎగ్ వేసిన తర్వాత మంచిగా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ మనం మూత పెట్టి వదిలేసామనుకోండి, మనం వేసిన ఆలుగడ్డలకు అలాగే ఎగ్స్‌కు ఈ గ్రేవీ అంతా కూడా మంచిగా పట్టేస్తదనమాట. చూస్తున్నారుగా, ఇలా మొత్తం గ్రేవీ అంతా కూడా ఆలుకు, ఎగ్గుకు పడితేనే మనకు ఈ కూర అనేది చాలా రుచిగా ఉంటదండి. అందుకోసమే ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మనం ఆలు అండ్ ఎగ్స్ వేసిన తర్వాత ఈ గ్రేవీలో వీటిని ఉంచాల్సిందే. ఇలా మంచిగా కలుపుకుంటూ గ్రేవీ అంతా కూడా చిక్కగా అయ్యేంత వరకు ఉడికించుకోండి. మనకు గ్రేవీ అనేది తిక్కుగా కావాలనుకుంటున్నామో కొంతసేపు ఇంకొక ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వాలి. గ్రేవీ అనేది మీకు తిక్కుగా వద్దు, ఇలా ఉంటే సరిపోతుంది అనుకుంటే ఇలా ఉన్నప్పుడే గ్యాస్ ఆఫ్ చేసుకోండి. నేనైతే గ్రేవీ అనేది తిక్కుగా కంటే ఇలా ఉంటేనే చాలా బాగుంటుందని చెప్పి ఇప్పుడే గ్యాస్ ఆఫ్ చేశాను. గ్యాస్ ఆఫ్ చేసిన వెంటనే అన్నంలో పెట్టుకొని తినడం కంటే మనం గ్యాస్ ఆఫ్ చేసిన తర్వాత ఒక టెన్ మినిట్స్ తర్వాత మనం వేడి వేడి అన్నంలో ఈ కూరని పెట్టుకొని తింటే ఈ కూర అనేది చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. మనం వేసిన ఈ ఆలుగడ్డలు, ఈ ఎగ్స్ అనేవి మంచి రుచిగా అయితాయి అన్నమాట. ఎందుకంటే ఈ గ్రేవీ అంతా కూడా ఈ ఆలుగడ్డలకు, ఈ ఎగ్స్‌కు మంచిగా పట్టేసి తింటుంటే ఎంత కమ్మగా ఉంటాయోనండి. మనం గ్రేవీని అన్నంలో కలుపుకొని డైరెక్ట్ ఈ ఆలుగడ్డని, ఈ ఎగ్స్‌ని తినేయొచ్చు. అంత టేస్ట్‌గా ఉంటాయి. ఆలస్యం చేయకుండా మీరు కూడా ఆలు ఎగ్ గ్రేవీ కర్రీని ఇంట్లో కంపల్సరీ ట్రై చేయండి. ఎలా వచ్చిందో కింద కామెంట్ చేసి చెప్పండి. అలాగే మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.